కాంగ్రెస్ పార్టీ అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకోవడం మానుకోవాలని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పుట్ట ను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు సింగ్ పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు హెచ్చరించారు సోమవారం పెద్దపల్లిలోని ఆర్కే గార్డెన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు సింగ్ మాట్లాడుతూ పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ ప్రోటోకాల్ వ్యవహారం కాంగ్రెస్ పార్టీ అంతర్గతమని పార్టీ అంతర్గత వ్యవహారాల్లో పుట్ట మధుకర్ జోక్యం చేసుకోవడాన్ని తీవ్రంగా ఖండించారు దళితులకు సముచిత న్యాయం కల్పించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదేనని అసెంబ్లీ స్పీకర్గా డిప్యూటీ సీఎంగా ఉన్నత పదవులను కాంగ్రెస్ ప్రభుత్వం దళితులకు కల్పించిందని చేశారు దళితులను అవమానించిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీదే అని విమర్శించారు పుట్టమద్దు తన రాజకీయ మనగడ కోసం కాంగ్రెస్ పార్టీ అంతర్గత విషయాల్లో మళ్లీ జోక్యం చేసుకుంటే తగిన బుద్ధి చెబుతామని హెచ్చరించారు అనంతరం పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ కాళేశ్వరంలో జరుగుతున్న సరస్వతి పుష్కరాలు రాష్ట్రవ్యాప్త కార్యక్రమమని కార్యక్రమానికి తగ్గట్టుగానే ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు ఈ కార్యక్రమానికి పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణకు కూడా ఆహ్వానం ఉందని ఎంపీని తాము ఎప్పుడూ అవమానించలేదని స్పష్టం చేశారు పెద్దపల్లి పార్లమెంట్ నుంచి కాంగ్రెస్ ఎంపీగా పోటీ చేసిన వంశీకృష్ణను జిల్లాలోని ఏడు నియోజకవర్గాల్లో అత్యధిక మెజారిటీతో గెలిపించుకున్నామని పేర్కొన్నారు కాళేశ్వరంలో జరుగుతున్న సరస్వతి పుష్కర ఏర్పాట్లను జీర్ణించుకోలేని మాజీ ఎమ్మెల్యే పుట్టమధుకర్ తన స్థాయిని తగ్గించుకునే విధంగా విమర్శించడం తగదని హితవు పలికారు కాంగ్రెస్ అంతర్గత విషయాల్లో ఇతర పార్టీల జోక్యం అవసరం లేదని పుట్టమధు తన రాజకీయ ఎదుగుదల కోసం దిగజారుడు వ్యాఖ్యలు చేయడం మానుకోవాలని

ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ప్రభుత్వం సంబంధించిన బాధ్యస పార్టీకి సంబంధించిన అంతర్గత విషయాల్లో నువ్వు జం చేసుకొని మాట్లాడుతున్నాడో ఎంత చిన్నగా దిగజారినో మీ యొక్క గుర్తింపుడు మీరే ఇవ్వాలని బయటకు చెప్తా ఉన్నా ప్రభుత్వానికి సంబంధించిన ఒక కార్యక్రమం జరిగినప్పుడు ప్రభుత్వ ఇన్ ప్రతి ఒక్క శాసనసభ్యుడికి పార్లమెంట్ సభ్యుడికి అందరూ కూడా బయట ఎక్కడా కూడా విలువగుండం అమాన్యాద జరగలేదు తర్వాత ఐఎన్పిఆర్ సంబంధించిన పోస్టర్లన్నీ కూడా ప్రభుత్వం సంబంధించిన సంక్షేమాలన్నీ ఇస్తూ ఉంటారు ఉదాహరణకి మేము శాసనసభ్యులు మా విచారిన సీనియర్ శాసనసభ్యులు మేము శాసనసభ్యులు గవర్నమెంట్ దగ్గర ఉంటుంది ఆ శాసనసభ్యుడు ఫోటో ఉంటుందా ఉంటుందా అని అడుగుతాము ఉండదు ప్రభుత్వం ఐఎన్పిఆర్ వాళ్ళు ఎవరైతే ఆ జిల్లాకు మంత్రి ఉంటారో ఆ మంత్రికి సంబంధించిన ఫోటో ఉంటుంది తర్వాత అధికారులు ఎవరు ఇన్వైట్ చేస్తారో ఆ డిపార్ట్మెంట్ ఉంటుంది ముఖ్యమంత్రి ఉంటుంది వాళ్ళు ఇవాళ అందరి అంటే జిల్లాకు సంబంధించిన ఉమ్మడి జిల్లాలో అందరు శాసనసభ్యులు వేయాలి ఈ జిల్లాలో అందరు పార్లమెంట్ సభ్యులు కూడా వేయాల్సి ఉంటుంది స్పేస్ ఇండియా ఎవరి గౌరవం ఎవరికి ఇవ్వాలనేది కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ ఉన్న ప్రభుత్వానికి ఎక్కడ తేడా లేకుండా ఇచ్చేటువంటి వ్యవస్థ ఈరోజు మా ప్రభుత్వంలో ఉంది మీరు వరకు పది సంవత్సరాలు నిర్లక్ష్యం చూపించారు ఇవాళ మీర బలహీన విషయంలో మాట్లాడుతున్నది ఇలా బీసీ కులగణన చేసి దానిలో ఆ కమిటీలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు శ్రీధర్ బాబు గారు కొన్న ప్రభాకర్ గారు సీతక్క గారు కొన్న సురేఖ గారు లాంటి వాళ్ళని పెట్టి ఇలా చిత్తశుద్ధి చూపిస్తారు ఇలా ఎస్సీ వర్గీకరణలో ఈ కమిటీ ద్వారా చిత్తశుద్ధి చూపిస్తాం అపారమైన గౌరవం రాష్ట్ర స్పీకర్గా ఒక తల్లి ఇచ్చి ముందు బాగా ఈరోజు గౌరవంగా ఇచ్చే బాధ్యత మేమున్నాం దళితులను బీసీలను అమరాపరిచినటువంటి చరిత్ర మీది రాజకీయంగా ఏది పడితే అటు ఎటుబట్టే పోయే చరిత్ర మీది మరొక్కసారి అవాకులు చవాకులు చెప్పి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే దేనికైనా జాగ్రత్త ఉండాల్సిందిగా కొతా ఉన్నా హెచ్చరిస్తా ఇంకో మరి మీకు దమ్ముంటే రాజకీయంగా శ్రీధర్ బాబు గారు అరేంజ్ అధికారులు కావాలని ఒక కక్షపూరితమైన మాటలు మాట్లాడితే సహించబోమనే విషయాన్ని మీ ద్వారా మరి ఎవరైనా మాట్లాడిన వారు ఉన్నారో పిఆర్ఎస్ పార్టీని హెచ్చరిస్తా ఉన్నాం వెల్కమ్ పుష్కరాలు ఆలోచన కేవలం విడుదల కార్యక్రమం శాత కాకుండా ఆడవాళ్ళుగా మాట్లాడుతుంది వేరే భాషలో చెప్పాలంటే ఇంకొకరు మాట్లాడతారు అది ఇటు కారణం ఆనాడు తెలంగాణ ఉద్యమ సమయంలో ఈ తెలంగాణ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి దళితులు అవుతుందని చెప్పారు కానీ ఖాళీ దళితులు కాదని ఆయనే ముఖ్యమంత్రి అయితే మరి మీరు పదేళ్లలో రెండు ప్రభుత్వాలల్లా ఇంతమంది దళితులకు మీ పార్టీ ప్రవర్తిస్తున్నారు ప్రజాప్రతినిధులు ఆనాడు ఒకసారి కడియా రాజేంద్ర మంత్రి పెట్టారు పెట్టి ఆరు నెలలు కాకముందే సంవత్సరం కాకముందే రాజీకి కడియం సేవ పెట్టింది మళ్ళీ రెండోసారి కుప్పలీష్ పెట్టింది అంటే ఒకసారి ఒక్కళ్ళు ఆయన తీసి మళ్ళొక్కళ్ళు మళ్ళీ ఒకసారి రెండో గవర్నర్ మళ్ళొక్కళ్ళని కానీ ఇవాళ మన ప్రభుత్వంలో ప్రజా ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరు దళితులకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఏదైతే మీరు మాట్లాడుతూ ఉన్నారో ఇవాళ స్పీకర్గా దళితులు ఉన్నాడు ఇప్పుడు ముఖ్యమంత్రిగా దళితులు ఉన్నాడు ఆరోగ్య శాఖ మంత్రిగా దళితులు ఉన్నాడు అంటే మూడు ముఖ్యమైన శాఖలల్లా ఇవాళ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం దళితులకు న్యాయం చేసింది చేడ ఉప ముఖ్యమంత్రిగా దళితుని పెట్టి ఇవాళ ఎక్కడ ఏ పోస్టర్ వేసినా ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వ కార్యక్రమం జరిగినా తప్పకుండా ముఖ్యమంత్రితో మంత్రి పాటు సమానంగా ఇవాళ దళితుడు దళిత దళిత ముఖ్యమంత్రి గారు ఫోటో ఉంటారు అది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి ఇవాళ ఎంపీ గారి మీద మాకు కూడా గౌరవం మా ఎంపీ గారిని మేము పనిచేసి గెలిచే గడ్డం వంశీ గారిని మేము ఇవాళ మంత్రిగా శ్రీధర్ బాబు గారు యాభై వీళ్ళ చిల్లర మెజార్టీ ఇచ్చిన ఇవాళ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో లక్ష నలభై లక్ష యాభై వేల కోట్ల మెజార్టీతో ఇలా మా ఎంపీ గారు కలిస్తే మా పార్లమెంట్లో పెద్దపల్లి పార్లమెంట్లో అలా పెద్దపల్లి జిల్లా నుండి యాభై వేల పైద్యులకు మెజార్టీ వాళ్ళ శ్రీధర్బాబు గారు ఇచ్చారు ఎనిమిది వేల చిల్లర ఇక్కడ మక్కాన్సింగ్ గారు ఇచ్చారు ఐదు వేల చిల్లర నేను మెజార్టీ ఇచ్చాను ఇలా జిల్లాలో అలా అద్రాబాద్ మెజార్టీ ఇచ్చింది అంటే నేను ఎందుకు చెప్తా అంటే గెలిపించుకున్నది మేము మా ఎంపీ గారిని ఒక దళితుడిని అవమానపరచాలి దళితుని కించపరచాలి అనేటువంటి ఆలోచన ఎవరికి లేదు ఇవాళ అక్కడే ఇంతకుముందు మా సోదరులు చెప్పినట్టు ఇవాళ నా నియోజకవర్గం వల్ల కూడా ఫ్లెక్స్ కట్టారు అక్కడ ప్రభుత్వం హోల్డింగ్లు కట్టారు అలా షాపింగ్ షార్ట్ చెప్పి నా ఫోటోలు లేరు అంటే నన్ను కించపరిచింది అది రాష్ట్ర వ్యాప్తంగా జరిగే కార్యక్రమం కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్స్పోజింగ్ చేసే కార్యక్రమం కాబట్టి ఏదైతే సంబంధిత మంత్రులు ఈ ప్రాంతానికి సంబంధించిన మంత్రుల ఫోటోలు పెట్టి అది కట్టడం జరిగింది అంతే తప్ప ఎక్కడ కూడా ఇవాళ ఎంపీఆర్కి కూడా ఇన్ఫర్మేషన్ ఉంది అధికార యంత్రాంగం ఎంపీఆర్ కూడా చెప్పారు ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా కూడా ఇవాళ ఎంపీఆర్ దానికి అటెండ్ అవుతూ ఉన్నారు మా మీరేదో నువ్వేదో మధ్యలో వచ్చి ఇవాళ నువ్వేదో సొండు రాసి అవసరం చేసుకుంటామో గారు ఇలా మాకు మాది మా అంతర్గత సమస్య ఇలా చిన్న చిన్న విషయాలు ఉంటే మా ముఖ్యమంత్రి గారు ఉన్నారు మా ప్రభుత్వం ఉంది మేము కూర్చుని మాట్లాడుతున్నాం అంతేగాని ఒక మహిళ గౌరవంగా ఇవాళ సరస్వతి పుష్కరాలకు మీరు ఎల్లు చూస్తే విధంగా కూడా మనం కళ్ళు చెందిరే విధంగా మన అందరం కూడా ఆశ్చర్యపోయే విధంగా బ్రహ్మాండగా అక్కడ ఏర్పాటు చేయలేక మహిళా అధికారి ప్రిన్సిపల్ సెక్రటరీ సెక్రటరీ గారు శైల రామయ్య గారు బ్రహ్మాండ ఏర్పాటు మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే మీరు అక్కడికి వెళ్ళి ఏర్పాట్ల బాగున్నా లేవాలని చూడండి కానీ చిన్న విషయాన్ని గోరంత విషయాన్ని పెట్టుకొని దాన్ని మీ కళ్ళు మండు మండుతూ ఉన్నాయి మీరు మీరు ఆ కళ్ళతో చూడలేకపోతా ఉన్నారు మీ ప్రాంతంలో ఒక మంచి కార్యక్రమం అయితే అయితూ ఉంటే మీకు బాధ అవుతా ఉంది మీ కడుపు మండుతూ ఉంది ఇది ఇక్కడ ఎందుకైతుంది ఇంత మంచి కార్యక్రమం అవుతుంది అనే బాధ తప్ప మీకు ఇంకో బాధ అనేది అయితే అనుకుంటుంది ఎందుకంటే అది నువ్వు మాట్లాడే విషయం కాదు అండి ఎందుకంటే నువ్వు ఒక ఎమ్మెల్యే చేసి మీరు ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా చేసినట్టు ఒక వ్యక్తి మాట్లాడవలసినటువంటి అంశం కాదు అది మాట్లాడి దిగదార్చుకోవాల్సినటువంటి అంశం కూడా కాదు ఎందుకంటే వాళ్ళు మాట్లాడి మీ స్థాయిని తిరదాల్చుకున్నారు ఒక ఎమ్మెల్యే ఒక జిల్లా పరిషత్ చైర్మన్ చేసి ఆ స్థాయి మాట్లాడసే ఎందుకంటే ప్రోటోకాల్ మీకు తెలియదానికి ఉంటుందని కావాలని వృధాదారులే ప్రయత్నం వస్తుంది ఎందుకంటే అది ఏదున్నా ముఖ్యమంత్రి గారు అక్కడ సరస్వతి పుష్కరాల కార్యక్రమం వచ్చినప్పుడు అది ఏదైనా అంతర్గత సమస్య ముఖ్యమంత్రి గారు తీసి మాట్లాడతారు దయచేసి ఇటువంటి మాటలు మాట్లాడదు మాట్లాడతానేసి మరోసారి మీరు ఓడతా ఉన్నా అది కరెక్ట్ కాదు మీరు ఒక మహిళా అధికారిని అగౌరవపరిచే విధంగా వారిని మాట్లాడే కాబట్టి మీరు దేశక్తిగా క్షమాపణ చేస్తారు కాదు క్షమాపణ ఇస్తారు మీరైనా మాట్లాడితే అక్కడ మంత్రిగా శ్రీధర్ బాబు గారు ఆ మంత్రి శాసన శ్రీధర్ బాబు గారు శ్రీధర్ బాబు గురించి మాట్లాడి మంత్రి గారి అర్థలే తప్ప జరిగినట్టుగా మంత్రి గారి గురించి మీరు మాట్లాడారు కానీ మీరు పదే పదే అదే ఇప్పుడు మీకు అది అలవాటు అక్కడ మాట్లాడుతున్నారు మరోసారి కూడా అటువంటి మాట్లాడుకుంటుంటే మీకు బాబు మీరు మీకు బాగుంటుంది మీ రాజకీయ భవిష్యత్తులో బాగుంటుంది ఇలాగ ఇటువంటివి మాట్లాడుకునే మీ స్థాయి అక్కడికి వెళ్తే అటువంటి ఇంకోసారి మాట్లాడకపోతే